అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారికి సెప్టెంబర్ ఐదవ తేదీన అనగా శుక్రవారం నాడు జరగబోయే పరిణామాలు ఎటువంటివి అనేది మనం తెలుసుకోబోతున్నాము. వారికి జరగబోయే అంశాలు ఎలా ఉన్నవి, వారు మర్చిపోలేనిటి ఒక అద్భుతం అనేది జరగబోతుంది. ఒక స్త్రీకి గనక వారు ఈ పని చేయకపోతే వారికి ఏం నష్టం జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ ఐదవ తేదీన వాళ్ళ జీవితంలో మర్చిపోలేని రోజుగా చెప్పవచ్చు. ఏ వ్యక్తి మీ యొక్క జీవితాన్ని మార్చబోతున్నారు అనే అంశాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అందుకోసం మీరు మీ మీ పనులన్నీ పక్కన పెట్టేసి వీడియో చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు క్షుణ్ణంగా అర్థమవుతుంది. అలాగే కన్యా రాశి వారు కనుక మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసుకోండి. అలాగే మాకు పూర్తి సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాము. ఇక మనం వివరాల్లోకి వెళ్తే గనక ముందుగా కన్యా రాశి వారి యొక్క మనస్తత్వం చూసుకున్నట్లయితే చాలా మృదు స్వభావులు. వీరు స్వయం ప్రతిపత్తిని, ఆత్మగౌరవాన్ని అధికంగా కలిగి ఉంటారు. అలాగే సొంత విషయాల్లో ఇతరుల జోక్యం చేసుకుంటే అస్సలు తట్టుకోలేరు. అలాగే మీరు విషయాల్లో ఏ విధంగా అయితే సీక్రెట్గా ఉంచాలని అనుకుంటారో ఇతరుల విషయాలు కూడా అలాగే వీరికి తెలిసినవి ఏవైనా ఉంటే అవి అలాగే సీక్రెట్గానే ఉంచుతారు. అలాగే ఆధునిక విద్య, సాంకేతిక విద్య పట్ల ఆసక్తి అధికంగా ఉంటుంది. వినూత్న వ్యాపారాల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను వీరు బాగా సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కూడా కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలపై కూడా వీరికి చాలా ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అంతరాత్మ సాక్షిగా విరుద్ధంగా ఏ పని చేయరు. పెద్దల పట్ల భక్తిని, శ్రద్ధలను బాగా కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా చాలా పరిగణనలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదన్న నింద మాత్రం వీరు భరించాల్సి వస్తుంది. ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. సొంత వర్గంతోనే వీరు బడ్డ వైర్య వైర్యం అనేది ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి మీ జాతక ప్రకారం చూస్తుంటే. అలాగే మీరు ఎవరికైతే సహాయం చేసి మంచి స్థితిలోకి తీసుకురావాలని వెళ్తారో వారే మీకు తర్వాత శత్రువులుగా మారే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనపెడుతున్నాయి. వారు ఎప్పుడు కూడా మీతో కయ్యానికి కాలు దువ్వడానికి రెడీగా ఉంటారు. మీరు చేసిన మేలు మర్చిపోయి మీకు విరోధులుగా మారుతూ ఉంటారు. అలాగే ముఖ్యంగా లైఫ్లో చాలా కాలం చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు. దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ అనేది అయితే చెప్పుకోవాలి. అంటే ఎప్పుడైతే ఒక మనిషి పైన కానీ ఒక గృహం పైన కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందో వారి యొక్క జీవితంలో ఎప్పుడు సమస్యలు చుట్టుముట్టుతూనే ఉంటాయి. ఈ నెగిటివ్ ఎనర్జీ యొక్క కారణం మీ చుట్టూ ఉండే వ్యక్తులే. అంటే ఎప్పుడైతే మీరు ఎదుగుదల చూస్తూ ఉంటారో ఓర్వలేని కళ్ళు మిమ్మల్ని అసూయతో, కుళ్ళుతో చూస్తూ ఉంటాయి. ఈ నరదిష్టే మీకు కారణం. మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి అశుభ ఫలితాలను కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. దీనికి కారణం మీ జీవితంలో చాలా రోజులుగా చాలా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ వస్తున్నారు. ఈ సమస్యలను ఎదుర్కోవడంతో పాటు ఆర్థిక పురోగతి అనేది కూడా వీరికి అవకాశాలు చేజారైపోయే సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో చాలా చూస్తూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. అంటే ఉన్నట్టుండి మీతో మంచిగా ఉన్న వ్యక్తులే సడన్గా మీకు శత్రువులుగా మారిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనికి కారణం ఏమిటో మీకు తెలియకపోయినా మీరు సతమతమవుతూ ఉంటారు. అంతేకాకుండా మీరు ఎదుటి వ్యక్తుల నుండి మంచిని ఉద్దేశించి చెప్పిన మాటలు కూడా వారు చెడుగా తీసుకొని మిమ్మల్ని దూషించే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. కాబట్టి మాట తీరు అనేది మనమే చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించుకుంటూ మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని ఆలోచించుకుని మాట్లాడటం చాలా మంచిది. అంతేకాకుండా సరైన సాక్ష్యం లేకుండా ఎదుటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకూడదు. ఎవరినైనా సరే వాళ్ళని ఒక మాట అనే ముందు వారి తప్పేంటి అనేది ఆలోచించాలి. అలా ఆలోచించి చేసిన విషయాలు ఆరా తీయడం కూడా మంచిది. మనం తెలుసుకోకుండా ఎవరిని దూషించకూడదు. మంచి చెడులను ఒకటికి రెండు మూడు సార్లు మనం ఆలోచించుకుంటూ ఉండాలి. అయితే అతి త్వరలోనే మీ జీవితంలో మర్చిపోలేని అద్భుతం అయితే ఒకటి జరగబోతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మర్చిపోలేని అద్భుత ఫలితాలు మీరు ఖచ్చితంగా చవిచూస్తారు. ఇది వరకు మిమ్మల్ని అసహించుకున్న వారే, అలాగే అవమానించిన వారే తిరిగి మీ దగ్గరకు రాబోతున్నారు. అలాంటి సమయం అయితే ఉంది. మీకు చాలా ఆనందాన్ని కూడా ఇచ్చేటువంటి వార్తలు కూడా చాలానే మీరు రేపటి రోజున వినొచ్చు. ఎందుకంటే మానసికంగా వేదన అనుభవించారు. వారి వల్ల మీరు చాలా కృంగిపోయారు. వారు చేసినటువంటి అవమానం వల్ల మీరు చాలా మానసికంగానే చాలా బాధపడుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీకు క్షమాపణలను అడగడం వల్ల, మీ యొక్క సహాయాన్ని ఆర్థించడం వల్ల ప్రతీకార వాంఛతో రగిలిపోతున్న మీకు చాలా సంతృప్తిగా ఇస్తుంది. అంటే మీరు వారి మీద ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోలేదు, కానీ వారే మీ దగ్గరకు వచ్చి వారి క్షమాపణలు మీ మిమ్మల్ని కోరి మిమ్మల్ని వారి దగ్గరికి తీసుకోవాలని అడగడం వల్ల మీరు చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు. మీ లైఫ్లో ఒక అద్భుతమైన సంఘటన అయితే ఈ సమయంలో చోటు చేసుకోబోతుంది. మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళ దగ్గరికి రావడం వల్ల, క్షమాపణలు అడగడం వల్ల, మీ యొక్క సహాయం కోరడం వల్ల మీరు ఎంతగానో లోపలే ఆనందం భరితం అవుతూ ఉంటారు. అది స్త్రీ కావచ్చు లేదా పురుషుడు కావచ్చు, ఎవరైనా ఒక వ్యక్తి మాత్రం మీకు నూతనంగా పరిచయం అయితే అవుతారు. అంటే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు మీ యొక్క లైఫ్లోకి వారు ఎంటర్ అవ్వచ్చు. లేదా మీరు పనిచేసే చోట ఒకవేళ మీరు దూర ప్రయాణాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయాణాల్లో ఆ వ్యక్తి యొక్క లైఫ్లో రావచ్చు. అంటే వారితో పరిచయం కూడా ఏర్పడవచ్చు. ఏదో ఒక రకంగా ఆ వ్యక్తి అయితే మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి రాక అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుందని కూడా చాలానే చెప్పుకోవచ్చు. అంటే ఒక రకంగా ఇది మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు. వారు చక్కటి గోల్డెన్ ఆఫర్ అయితే మీకు ఒకటి ఇస్తూ ఉన్నారు. మీ కెరీర్కి సంబంధించిన, మీ వ్యాపారానికి సంబంధించింది అయితే వృత్తి ఉద్యోగాలకు చేస్తున్న వారికి ఎవరికైనా సరే వారికి గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పుకోవచ్చు. సహాయ సహకారాలతో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. ఆ యొక్క నిర్ణయాలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తూ ఉంటాయి. ఈ విధంగా మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి నూతన వ్యక్తి వల్ల మీ జీవితంలోనైతే అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చవి చూడబోతున్నారు. అలాగే ఈ యొక్క సమయంలో చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారానికి కూడా మీరు లభించబోతుంది. అంటే ఒక సమస్యకు పరిష్కారం కనుక్కోవడంలో మీరు చాలా కాలంగా విఫలం అవుతూ ఉన్నారు. ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈ సమయంలో మీకు లభించబోతుందని చాలానే చెప్పుకోవచ్చు. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో మోసపోయేవారు చాలానే ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాలి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సొంతంగా వాహనాలు నడిపేవారు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అత్యంత ప్రమాదకరమైన సూచనలు అయితే కనబడుతూ ఉన్నాయి. మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ప్రతికూలత సమయంలో మీకు చాలా ప్రతికూలత అయితే ఉన్నాయి. మార్చుకోవడానికి ఈ రాశివారు ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. అలాగే మీకు శివుడికి ఏదైనా వీలైనప్పుడల్లా అభిషేకం చేయించండి. ఒకవేళ మీ ఇంట్లో స్ఫటికలింగం కనుక ఉన్నట్లయితే ఆ లింగానికి మీరు జలంతో అభిషేకం చేయండి. ఎందుకంటే ఆ ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు, చెమ్ముడు నీళ్లకు కూడా కరిగిపోతూ ఉంటారు. మీ కోరిన కోరికలన్నీ తీరుస్తూ ఉంటాడు. కాబట్టి ఆ పరమశివుడి దీవెనల అనుగ్రహం మీకు పొందడానికి ఖచ్చితంగా మీరు శివారాధన తప్పకుండా చేయాలి. అలాగే శివునికి అభిషేకం చేయడంతో పాటు మీరు గనక ఈ శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవికి కూడా మీరు దీపధూప నైవేద్యాలు సమర్పించటం వల్ల ఆ మహాలక్ష్మి మీకు లక్ష్మీ కటాక్షం ప్రసా ప్రసాదిస్తుంది. ధనప్రాప్తి అనేది మీకు కలగబోతుంది. ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని వీడకుండా మీ వెంటే ఉండబోతుంది. అలాగే మీరు ప్రతి శుక్రవారం మంగళవారం మహాలక్ష్మీదేవికి ఇష్టమైన ఎర్రటి తెల్లని దుస్తులు లేదా ఎర్రటి రంగుల పూలు కూడా మీరు సమర్పిస్తూ మందార పూలు, గన్నేరు పూలు, బంతి పూలు, మల్లెపూలు ఇటువంటివి మీరు అమ్మవారి గుడికి గనక తీసుకెళ్తే అమ్మవారి స్వరూపమైన ఏ గుడికైనా మీరు తీసుకెళ్ళవచ్చు. దీపారాధన చేస్తూ నిత్యం అమ్మవారిని మీరు స్మరించుకుంటూ ఉన్నట్టయితే ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని వీడి పోనే పోదు. చూశారు కదండి, సెప్టెంబర్ ఐదున శుక్రవారం నాడు కన్యారాశి వారికి లక్ష్మీ కటాక్షం అనేది ఎలా కలగబోతుంది, ఆ లక్ష్మి మీతో ఎలా ఉండబోతుంది అనేది మనం చూసుకున్నాం కదా ఈ వీడియో. కానీ ఈ కన్యా రాశి వారికి లక్ష్మీ కటాక్షం మీ తోడు ఎల్లవేళలా ఉండాలంటే మీరు ఎటువంటి పరిహారాలు చేయాలి, ఎటువంటి దైవారాధన చేయాలి? మీరు ప్రతి శుక్రవారం కనుక సాంబ్రాణి పొగ మీకు ఇంట్లో కానీ మీ షాపుల్లో వ్యాపారం చేసే మీ దుకాణాల్లో కానీ గుగ్గిలంతో ధూపం వేసి నలుదిక్కులా చూపించడం వల్ల లక్ష్మీదేవి నిత్యం మీ వెంటే ఉంటూ మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. చూసారు కదండి, తప్పకుండా ఇవన్నీ ఆచరించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.